సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. ప్రపంచ ప్రసిద్ధ గణిత, ఖగోళ మరియు జ్యోతిశాస్త్రవేత్త, హ్యూమన్ కంప్యూటర్గా పేరుగాంచిన శకుంతలాదేవి గారి వర్ధంతి నేడు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నవంబర్ నాలుగున జన్మించిన శకుంతలాదేవి ఎనభై మూడు సంవత్సరాల వయసులో గుండెపోటుతో రెండు వేల పదమూడు ఏప్రిల్ ఇరవై ఒకటిన మరణించారు. శకుంతలాదేవి గారిని అందరూ మానవ గణన యంత్రం అని పిలుస్తారు. ఈమె ప్రపంచవ్యాప్తంగా అనేక గణిత అవధానములు నిర్వహించి గణన యంత్రం కంటే వేగంగా పలు సమస్యలను పరిష్కరించారు. ప్రపంచంలో అతి వేగంగా గణనలు చేయుటలో గిన్నీస్ వరల్డ్ రికార్డును సొంతం చేసుకున్న ఘనురాలు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అమెరికాలో ఒక కంప్యూటర్తో శకుంతలాదేవి గారికి పోటీ పెట్టారు. పద్దెనిమిది కోట్ల ఎనభై ఒక్క లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల పదిహేడు అనే సంఖ్యకు మూడో వర్గం కనుక్కోవడంలో ఈ పోటీ పెట్టగా ఆమె కంప్యూటర్ను ఓడించారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై జూన్ నెలలో పదమూడు అంకెలున్న రెండు సంఖ్యలను తీసుకున్నారు. డెబ్బై ఆరు, ఎనభై ఆరు, ముప్పై ఆరు, తొంభై ఏడు, డెబ్బై నాలుగు, ఎనిమిది వందల డెబ్బై అనే సంఖ్యను ఇరవై నాలుగు, అరవై ఐదు, సున్నా తొమ్మిది, తొంభై ఏడు, నలభై ఐదు, ఏడు వందల డెబ్బై తొమ్మిది అనే సంఖ్యతో హెచ్చవేస్తే ఎంత వస్తుంది అని లండన్ ఇంపీరియల్ కాలేజీలోని కంప్యూటర్ విభాగంలోని ఓ సూపర్ కంప్యూటర్ శకుంతలాదేవి గారిని ప్రశ్నించారు. దానికి ఆమె కేవలం ఇరవై ఎనిమిది సెకండ్లలో సమాధానం ఇచ్చారు. ఆ సమాధానం ముప్పై ఆరు అంకెలున్న పద్దెనిమిది, తొమ్మిది వందల నలభై ఏడు, ఆరు వందల అరవై ఎనిమిది, నూట డెబ్బై ఏడు, తొమ్మిది వందల తొంభై ఐదు, నాలుగు వందల ఇరవై ఆరు, నాలుగు వందల అరవై రెండు, ఏడు వందల డెబ్బై మూడు, ఏడు వందల ముప్పై. గిన్నీస్ రికార్డ్ ఆమె పాదాక్రాంతమైంది. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాకు చెందిన మానసిక శాస్త్ర ప్రొఫెసర్ ఆర్థర్ జెన్సన్ స్వయంగా శకుంతలాదేవి గణిత ప్రతిభను పరిశీలించి అవాక్కయ్యారు. ఆరేళ్ల వయసులో తొలిసారి శకుంతలాదేవి మైసూర్ విశ్వవిద్యాలయంలో తన గణిత ప్రతిభను బహిరంగంగా ప్రదర్శించారు. ఎనిమిదేళ్ల వయసులో అన్నామలై విశ్వవిద్యాలయంలో ఆమె ప్రదర్శనతో శకుంతలాదేవిని బాలమేధావిగా గుర్తించారు. గత శతాబ్ద కాలంలో ఏ తేదీ చెప్పినా అది ఏ వారం అవుతుందో చిటికలో ఆమె చెప్పేస్తారు. గణితంలో భారతదేశ కీర్తిని సగౌరవంగా నిలబెట్టిన మేధావి శకుంతలాదేవి ఏం చదివిందో తెలుసా? ఒకటవ తరగతిలో రెండు రూపాయల ఫీజు కట్టలేక బడి మానేసిన పేదరికం ఆమెది. వాళ్ళ నాన్న ఒక సర్కస్ కంపెనీలో చిన్న పనివాడు. గణితం, జ్యోతిష్యాలను అంశాలుగా తీసుకుని fun with numbers, astrology for you, puzzle to puzzle, in the wonder land of numbers మొదలగు గణిత పుస్తకాలు వ్రాశారు. ఒకప్పుడు పేదరికంతో బడి మానివేసిన అమ్మాయి ఇంత ఉన్నత స్థితికి చేరుకుందంటే ఆమె సాధన, పట్టుదల మన యువతకు ప్రేరణ కావాలి. అత్యంత వేగవంతమైన మానవ కంప్యూటర్గా గిన్నీస్ రికార్డు పొందిన శకుంతలాదేవి గారికి ఘనమైన నివాళులు అర్పిద్దాం. కేకేవి నాయుడు గారి సహకారంతో.